గోదావరి తీరం అనగానే మనకి యాస, భాష, సంస్కృతులే గుర్తొస్తాయి. దానితో పాటు ఒక పాత జ్ఞాపకం కూడా మన వెంట వింటూ ఉంటుంది. అదే Havelock Bridge. Havelock Bridge అనేటువంటిది గోదావరి తీరాల మనసుల్లో కదిలేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన. అది Havelock Bridge అనేటువంటిది అప్పటి ఇంజనీర్ అయినటువంటి సర్ అర్దన్ ఎలీబ్యాంక్ Havelock అనేటువంటి ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడు నవంబర్ పదకొండున ఈ దీని యొక్క నిర్మాణం అనేటువంటిది చేపట్టడం జరిగింది. దాదాపు మూడేళ్ళు అనుకునేటువంటి ఈ Havelock Bridge కేవలం రెండు సంవత్సరాల్లోనే నిర్మించడం అనేటువంటిది ఆనాడు అత్యద్భుతమైనటువంటి విషయం. ఈనాటి తరానికి కూడా అది చాలా అవసరం. ఎందుకు అని అనుకుంటే గనక దీని వ్యయ నిర్మాణానికి చూస్తే దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు ఆనాడు ఖర్చు అయింది. దాదాపు యాభై అంటే వాళ్ళు అనుకునేటువంటి బడ్జెట్ కంటే కూడా అతి తక్కువగా దీన్ని నిర్మించడం అనేటువంటి జరిగింది. దీన్ని గ్రిడ్స్ అంటే దాదాపుగా యాభై ఆరు గ్రిడ్స్ అంటే కనుక టోటల్ యాభై ఆరు స్తంభాలు మనకి ఇక్కడ కనపడుతుంటాయి. అవన్నీ కూడా కేవలం రాతి ఉక్కుతో నిర్మాణంతోనే ఇవన్నీ కూడా చేయడం అనేటువంటిది జరిగింది. కేవలం అరవై సంవత్సరాలు మాత్రమే ఆనాటి ఇంజనీర్స్ Havelock గారు కానీ ఫెడరిక్ థామస్ గారు కానీ వీళ్ళిద్దరూ కూడా అరవై సంవత్సరాలు మాత్రమే ఈ బ్రిడ్జి యొక్క నిర్మాణానికి సంబంధించి ఇస్తే దాదాపు వందేళ్ల పాటు ఈ నిలబడ్డం అనేటువంటిది చాలా చారిత్రక విషయం. ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం కూడా దీన్ని గొప్పగా చెప్పుకోవడం అనేటువంటిది కూడా జరిగింది. ఎందుకంటే హౌరా నుంచి చెన్నై వరకు ఉండేటువంటి దూర తీరాలని కలపడానికి ఏకైక మార్గం మన యొక్క ఈ గోదావరి వంతెన. ఎందుకంటే కోరమండల ఎక్స్ప్రెస్సే ఆనాడు ఫస్ట్ మొట్టమొదటిసారిగా దీని మీద పయనించడం అనేటువంటిది జరిగింది. దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో దీన్ని మూత వేశారు. ఇది తర్వాత గోదావరి ప్రజల యొక్క తీరాల కోసం అని చెప్పేసి దీన్ని పర్యాటక కేంద్రంగా అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా ప్రణాళికల్లోనే ఉన్నాయి తప్ప దీన్ని త్వరలోనే అత్యద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా తీస్తే దీని యొక్క చరిత్రతో పాటుగా మిగతా అన్నీ కూడా నిలబడతాయనేది మా ఉద్దేశం.
వాళ్ళ రాజమహేంద్రవర చరిత్రలో ప్రజల గుండె చప్పుడులో ఒక అంతర్భాగం Havelock బ్రిడ్జి. ఇవాళ ఆధునిక యుగంలో ఎన్నో మార్పులు జరిగి ఎంతో శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది. అయితే పూర్వకాలంలో ఈ బ్రిడ్జి మీద రైలు వస్తున్నప్పుడు ప్రజలందరికీ కూడా ఒక శబ్ద ఘోషతో ఓహో రైలు బ్రిడ్జి మీద ఉంది అనేటువంటిది రాజమండ్రి ప్రజలందరూ గుండె చప్పుడులో ఒక భాగం అది. అటువంటి Havelock బ్రిడ్జిని అప్పుడే మద్రాస్ గవర్నర్ Havelock గారు పేరు మీద ఈ బ్రిడ్జిని నామకరణం చేయడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జిని పంతొమ్మిది వందల తొంభై ఏడులో అబాండెడ్, ఇంకా దీనిని నిలిపివేయాలి, వంద సంవత్సరాలు పూర్తయింది అనేటువంటి ఆలోచనతో ఆ రోజు దీన్ని బ్రిడ్జిని నిలిపివేయడం జరిగితే ఈ బ్రిడ్జిని డిమాలిష్ చేసి దీన్ని సేల్ చేయడానికి అన్నీ సిద్ధం చేశారు. అప్పుడు పార్లమెంట్ సభ్యుడి దృష్టికి తీసుకెళ్ళి మన చరిత్ర అనేది మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అండి. ఇవాళ బ్రిడ్జి అమ్మేస్తే దానికి ఒక ఐదు కోట్లు, ఆరు కోట్లు, పది కోట్లు రావచ్చు. కానీ ప్రజల చరిత్రలో ఇది ఒక అంతర్భాగంగా దీన్ని నిలపాల్సినటువంటి బాధ్యత మన ప్రజాప్రతినిధులుగా మన మీద ఉంది. ప్రకృతి రమణీయమైనటువంటి ఈ గోదావరి తీరంలో మరి ఆనాడు ఒక ఏ విధమైన టెక్నాలజీ లేని సమయంలో దీన్ని అత్యద్భుతంగా రాతి కట్టడంతో, పూర్తిగా రాతి కట్టడంతో, అప్పుడులో ఈ స్టీల్ కానీ సిమెంట్లు కానీ ఇవన్నిటికన్నా ఒక రాతి కట్టడంతో దీన్ని నిర్మించి అత్యద్భుతంగా దీన్ని ఈరోజు కూడా ఒక సూది మనమంతా ఎక్కడ కూడా ఎక్కడ చిన్న పెచ్చు కూడా ఊడదు. అంటే వాళ్ళ యొక్క టెక్నాలజీ అత్యద్భుతంగా ఉంది. అటువంటి Havelock బ్రిడ్జిని మనం పరిరక్షించుకోవాలంటే ఆయన దాన్ని పూర్తిగా సహకరించి రైల్వే వాళ్ళని ఒప్పించి, అప్పుడున్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని కూడా ఒప్పించి ఒక మంచి ప్రాజెక్ట్ తయారు చేసుకోండి, దానికి పూర్తి అనుమతి ఇప్పిస్తానంటే ఆ రోజుల్లో నేను Havelock బ్రిడ్జిని ఒక డిజైన్ చేసి దాన్ని రూపకల్పన చేసి, అలాగే దీనికి సమాంతరంగా మధ్యలో లంక బ్రిడ్జిని చేసి జంబూ ద్వీపంగా దాన్ని దాన్ని ఒక రూపకల్పన చేయడం జరిగింది. ఈ బ్రిడ్జిని ఒక పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దాలని చెప్పి అప్పట్లో కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి ప్రముఖ చలనచిత్ర నటుడు చిరంజీవి గారు అప్పుడు టూరిజం మంత్రిగా ఉండేవారు కేంద్రంలో. వారిని తీసుకొచ్చి బ్రిడ్జిని చూపిస్తే వారు ఎంత ఆనందించారని అంటే, నేను ఇక్కడ ఎన్నో చలనచిత్రాల షూటింగుల్లో నేను పాల్గొన్నాను, హెరిటేజ్ లండన్లో ఉండేటువంటి ఒక చరిత్రాత్మకమైనటువంటి మోడల్గా దీన్ని తీర్చిదిద్దుతాను, ఎంత ఖర్చు అయినా కూడా. ఎంచేతనంటే ఇది చరిత్రలో ఒక అంతర్భాగంగా ఉండి గొప్ప ప్రకృతి రమణీయమైనటువంటి ప్రదేశాన్ని ప్రజలకి ఒక కానుకగా ఇద్దామని చెప్పి అన్నీ సిద్ధం చేయడం జరిగింది. దీన్ని Havelock బ్రిడ్జిని ఒక మోడల్గా ప్రజలకి పైన బ్రిడ్జిని వాకింగ్తో పాటు చిన్న స్టాల్స్ అని చక్కటి డిజైన్ రూపకల్పన చేయడం జరిగింది. అలాగే జంబూ ద్వీపాన్ని మధ్యలో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే ప్రజలకి ఎంతో ఉపయోగపడేటువంటి బ్రిడ్జిని అనుకోని విధంగా ఈ రాష్ట్రం విభజన సమయంలో ఆ యొక్క ప్రాజెక్ట్ అక్కడితో ముందుకు వెళ్లకుండా ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి టూరిజం మంత్రి కూడా ఈ స్థానికుడు, కంపల్సరీగా దీని గురించి పూర్తిగా అవగాహన ఉంది, విద్యాధికుడు, బాగా సబ్జెక్ట్ని అనలైజ్ చేయగలుగుతాడు. కాబట్టి తక్షణమే దీన్ని వారు కేంద్ర ప్రభుత్వం టూరిజం శాఖ మంత్రి వారి యొక్క గజానన్ షెకావత్ కూడా ఇక్కడికి వచ్చి ఆ రోజు ఇక్కడ ఈ గోదావరి ప్రాజెక్టుకి ఫౌండేషన్ వేయడం జరిగింది. దాంతోపాటు ఇది కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఒక మాజీ శాసనసభ్యుడిగా ఈ యొక్క పట్టణం మీద పూర్తిగా అవగాహన కలిగిన వ్యక్తిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తూ తక్షణమే దీన్ని ఒక యుద్ధ ప్రతిపాదిక మీద పుష్కరాల లోపు దీన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి వారికి నేను తెలియపరచుకుంటున్నాను.